Hi friends, welcome to my channel. ఈరోజు టమాటా నిలవ పచ్చడి తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా టమాటాలని వాటర్తో శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న టమాటాలు ఒక ప్లేట్లో తీసుకొని ఒక కాటన్ క్లాత్తో తడి లేకుండా టమాటాలు శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా తుడిచిన టమాటాలని ఒక టమాటాని 4 భాగాలుగా కట్ చేసుకొని ఒక ప్లాస్టిక్ బౌల్లో తీసుకోవాలి. ఇలా ప్లాస్టిక్ బౌల్లో తీసుకున్న టమాటాలకి సాల్ట్ వాడకూడదండి. నిలవ పచ్చళ్ళకి ఎప్పుడూను గల్లుప్పే వాడాలి. 4 కేజీల టమాటాలకి ఒక మీడియం గ్లాసు, గ్లాసున్నర గల్లుప్పు తీసుకోవాలి. ఈ గల్లుప్పు బాగా టమాటాలలో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి 3 డేస్ బాగా ఊరనివ్వాలి. ఇలా ఊరిన టమాటాలని బాగా ఊరిన తర్వాత ముక్కలు అనేది డబ్బాలో సగానికి వచ్చేస్తాయి. బాగా నానిన తర్వాత ఆ టమాటాల్లో ఉన్న రసాన్ని బాగా పిండేసి ఒక ప్లేట్లో వేసి ఎండలో ఆరనివ్వాలి. ఇలా ముక్కలు 3 డేస్ ఆరడం వల్ల పచ్చి వాసన అనేది పోతుంది. అలాగే రసం కూడా ఎండలో ఆరనివ్వాలండి. 3 డేస్ ముక్కలతో పాటు రసం కూడా సగానికి తగ్గుతుంది అనమాట ఎండలో ఆరడం వల్ల. ఇలా 3 డేస్ అయిన తర్వాత ఈ ఆరిన ముక్కల్ని ఆ రసంలో మిగతా రసంలో వేసి నాననివ్వాలి. అలాగే ఆ ముక్కలు వేస్తున్నప్పుడే దానికి కావాల్సిన చింతపండు కూడా వేసి రెండింటిని బాగా నాననివ్వాలి. ఈ రెండు కలిపి 1 డే నాననివ్వాలి. 1 డే నానిన తర్వాత మనం గ్రైండర్లో మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకునేటప్పుడే దానికి కావాల్సినంత కారము, పచ్చికారం వాడాలండి. దానికి కావాల్సిన కారం వేసుకొని బాగా రుబ్బుకున్న తర్వాత పల్లి ఆయిల్తో పోపు వేసుకోవాలండి. ఇలాగైతే పచ్చడి నిలవ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.